ఆంధ్రప్రదేశ్ శాసనసభకి
బ్రదర్ కొద్దిగా సైడ్.
ఇవి చిట్ట చివరి సమావేశాలు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి ఇవి చివరి సమావేశాలు.
అటు రా. అటు నుంచి వెళ్ళి పెట్టుకో.
ఈ సార్ అన్న అన్న అటు ఉన్నాడు.
నేను ఐదు సార్లు శాసనసభ్యుడిగా పనిచేశాను. ఎన్నో ప్రభుత్వాలను చూశాను, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను. ఇటువంటి అసమర్థ ముఖ్యమంత్రిని ఫస్ట్ టైం ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం.
వెనక్కి ఉందంటే వెనక్కి ఉంచాను, గుడ్డు వస్తుంది.
ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని తీరనటువంటి అన్యాయం చేశాడు.
కింద ఉంచుకుంటే కిందకి ఉంచితే ఏం కాదు, కనపడుతుంది కింద కొంచెం బాగానే ఉంది.
డెవలప్మెంట్ చేయకపోయినా పర్వాలేదు, సంక్షేమ పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లాడు.
రత్న, ఈ బ్యాగ్ పైకి ఎత్తు.
అచ్చెన్నాయుడు మాట్లాడుతున్నారు, తీసేసుకోండి డైరెక్ట్గా.
మాట్లాడితే బటన్ నొక్కాను, మాట్లాడితే
అరే మధ్యలో వచ్చి పెట్టి ఏందిరా బాబు అంటే ఏం చేస్తారా?
నేనిచ్చినటువంటి మేనిఫెస్టో ఒక బైబుల్ అని చెప్పి నూటికి నూరు శాతం చేశానని చెప్పి పచ్చి అబద్ధాలు ముఖ్యమంత్రి గాని వైసీపీ నాయకులు గాని మాట్లాడుతున్నారు.
ఓకే.
అందుకే నిన్న తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్షం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో వెళ్ళేటప్పుడు ఇచ్చిన హామీలు గాని,
వెంకటపాలెం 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 అమరావతి.
జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు గాని, జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో ఇచ్చినటువంటి హామీలు గాని మొత్తం పరిశీలన చేస్తే పదిహేను శాతం హామీలే ఈ ముఖ్యమంత్రి నెరవేర్చాడు. అవి కూడా అరకొరగా. ఎనభై ఐదు శాతం హామీలు గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి నెట్టేశాడు. పన్నెండున్నర లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సామాన్య కుటుంబం మీద ఎనిమిదిన్నర లక్షల అప్పులు తీసుకొచ్చాడు. ప్రతి ఒక్కరూ ఆందోళన చెందుతున్నాం. అందుకే ఈరోజు మేము శాసనసభలో ఈ విషయాలన్నీ కూడా మాట్లాడి ఈ ప్రభుత్వం చేసినటువంటి మోసాలు, దగాలు అన్నీ కూడా ప్రజలకి చిట్ట చివరి అవకాశంగా తీసుకొని మేము చెప్పాలని చెప్పి నిర్ణయం చేశాం. మేమేదైతే ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేశాడో అన్ని అబద్ధాలు, నేను ఒకే ఒక్క విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి సూటిగా ప్రశ్నిస్తున్నాను, మిగతావన్నీ పక్కన పెట్టండి. రాష్ట్రంలో మద్యపానాన్ని పూర్తిగా నిషేధించిన తరువాతే నేను ఎన్నికలకెళ్ళి ఓటు అడుగుతానని చెప్పి నువ్వు చెప్పావా లేదా? అదొక్కదానికే శాసనసభలో లెగిసి సమాధానం చెప్తే సరిపోతుంది. మిగతా విషయాలన్నీ పక్కన పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను మద్యపానం చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగులో ఓటే అడగనన్నావు. ఏ ముఖం పెట్టుకుని ఓటు అడుగుతావు? లేకపోతే నేను తప్పు మాట్లాడాను, నేను చెప్పినవన్నీ అబద్ధాలేని, నేను ఇచ్చిన హామీలు ఏవీ నెరవేర్చలేదని చెప్పి శాసనసభ సాక్షిగా రెండు చెంపల మీద లెంపలేసుకొని క్షమాపణ చెప్పినా సరే కొంత మంచిగా ఉంటుంది తప్ప నువ్వన్నీ అబద్ధాలే.
ఎవరిది ఫోను? నాది కాదు.
ఇప్పుడే మీ ఎదురుగే విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, అన్ని దగ్గర నుంచి డిఎస్సి వాళ్ళు వచ్చారు. ఎంత దారుణం అంటే ఐదు సంవత్సరాలు తల్లిదండ్రులు అప్పులు వాడి డబ్బులన్నీ కూడా ఇన్స్టిట్యూట్స్ పెట్టి ట్రైనింగ్ పొందారు. ఎందుకు పొందారు? జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే మెగా డిఎస్సి ఇస్తాను, ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పడం వల్లే పేదవాళ్ళైనా అప్పు తెచ్చుకొని కొన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ లో ట్రైనింగ్ పొంది తర్ఫీదై ఉన్నారు.
చెయ్యి కిందకి పోయి ఒకసారి కిందకి.
చిట్ట చివరికి వచ్చి ఆరు వేలు పోస్టులు ఉన్నాయని చెప్పి ఒక్కసారి వాళ్ళ జీవితాల్లో బుగ్గిపోశారు. దీనికి నువ్వు ఆన్సర్ చెప్పు. కొన్ని జిల్లాల్లో అయితే సున్నా పోస్టులు, అసలు పోస్టులే లేవు. ఈ రకంగా ఏ విషయాన్ని తీసుకున్నా సరే పచ్చి దగ, మోసం చేశాడు. అయితే అది పబ్లిక్ లో కూడా కనిపిస్తుంది, అర్థం చేసుకున్నారు. రేపు ఎన్నికల్లో వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా, నాకు తెలిసి నేను డే వన్ నుంచి చెప్తున్నాను, నూట అరవై సీట్లు దాటుతాయని. ఇప్పుడున్న పరిస్థితులు చెప్తే, పరిస్థితులన్నీ చూస్తే, రాజకీయాలన్నీ